పదల ఇంటి
ఏయ్, 10 నిమిషాలకి ఏమవుతుంది రామ్యా?
నీ చెయ్యి ఆడంటే తగులుతుందిరా.
ఏయ్, 10 నిమిషాలకి ఆడంటాడు రామ్య అంటే రామ్యా.
నాకు భయమురా.
10 నిమిషాలు. ఏయ్, ఏం చేస్తా నీ అక్క?
దాస్తుందిరా.
అరే
అమ్మా
ఏం అరిని పిలిచారు పరిగెత్తివా?
అరే భయమా తొంగిపోతాడా?
ఏమే ఎప్పుడో గేరు మార్చినాడా?
అమ్మా కొండమదేవి.
ఆ,
కానిచ్చమ్మ నీ పాలు పట్టుకోవడం వీని పాలు పెట్టుకోవడం ఎవరమ్మా వీడు?
మా ఇంటి జీతగాడమ్మా,
ఏ పని చేసేవాడమ్మా?
ఆపనా
సేవకు పని చేస్తున్నాడమ్మా.
ఆ పని అంటే
అదే నీకు తెలీదు, ఇంకా నేర్చుకోలేదులే.
తెలియదు బాబు. నేను నేర్చుకోలేదు పెద్ద బాబు.
పెద్ద పాప కావాలా? ఉన్నా.
అమ్మా.
ఎవరమ్మా వీడు?
ఆడమ్మా.
మా ఇంటి.
ఎక్కడ చేతులు నా బట్ట, వీడు నోటు నా తాడు, వీడు కూర నా అవసరం నా బట్ట.
ఏ, ఇదేమన్నా ఎరికిందమ్మా?
అమ్మాయి.
ఏమమ్మా ఇప్పుడు అప్పుడు బాగా తగ్గించినట్టున్నా.
కాదమ్మా, ఆయన ఆడిదయ్యి ఆయనకు లోడ్ అయింది, నీకు కాదేమో.
ఆడదా? నేను గాడిదనా?
నువ్వు గాడిదవే.
అమ్మ కనబడారు.
మా, నువ్వు చేయించుకున్నావా?
ఏంద్రా?
పునా వల్ల.
ఆ!
నోరు మూయ్, నువ్వు సచ్చావా? ఓపిక పట్టు, నొప్పులు ఎక్కువైపోతే.
పోడా గౌరవం.
మో, నువ్వు మాట మాట మాటలు మర్యాదగా మాట్లాడు.
ఏం మాట్లాడకంటే?
నా ఏటు పడితే ఆయన మాత్రం నీకు ముందుకు వచ్చింది.
నువ్వు నువ్వు కొడతావా?
ఆ. ఏంది కొట్టేది?
ముక్కు మీద అన్నా అనుకో, నా బట్ట ముక్క నీ పోతుంది.
ఏయ్, నేను కొట్టకపోతే మా తమ్ముడు ఉన్నాడు హరి.
నీ తమ్ముడికి నీకు నా తాడు.
ఆయన ఏటు పడితే నీ అక్క లోడు నీకు వెనకమ్మడి ఇట్లే.
మగవాడైతే రావా నా దగ్గరికి?
మగోడేమున్నది, నీ దగ్గరికి రావాలనుకుంటాడు, వద్దు.
అమ్మా కొడమగారు, నీకు కానం చేయాలంటే ఆ కానం చేశానే ఒక చీర ఇచ్చినావా, ఒక జాకెట్ ఇచ్చినావా, ఒక సత్యం ఇచ్చినావమ్మా?
అమ్మా. అవును తల్లి.
ఉమ్మా, ఈసారి ఆయన మీకు అది చేయించాంలేమ్మా.
ఏంద్రా?
జాకెట్లు వేసుకుంటారు చూడు లోపల, అది కుట్టించాంలే.
ఏందిరా?
నువ్వు వేసుకుని రాలా నువ్వు లోపల.
ఏందిరా అది?
నాకు నోరు తిరిగి సావదు.
ఆడోళ్ళు వేసుకునే దాంతో నీకేం పని?
వద్దులేమ్మా దాంట్లో.
ఆ?
వద్దులేమ్మా.
ఏం పనిరా?
నువ్వు ఆడ దానంలోకి వేసుకుంటా అంటే.
దానిలో కొనడబోతున్నా.
అందుకే వాళ్ళు దానం కాడ కూర్చునే వాళ్ళు అంటా నింది.
ఏమని?
ఆనందరాని బయటికి, ఆనందరాని బయటికి.
ఆ మా కొనమ్మ గారు, నీకు కానం చేయాలంటే నాకు పిచ్చిందమ్మా.
అమ్మా. ఆ.
ఏ?
ఏమిటమ్మా?
ఆకు ఒక సున్న వేసుకుంటే కానం చేస్తాను.
ఆ పిచ్చి లేదు.
ఆ పిచ్చిందిరా?
ఇంట్లో గడి పెట్టుకునే పిచ్చే.
మామూలుగా నేను నిద్రపోయేటప్పుడు గెడి పెట్టుకుంటా.
ఆ. అట్ట పెట్టుకునేది కదా, ఒకదాని పెట్టుకుంటే కుదరదా?
ఆ?
ఇద్దరు పెట్టుకుంటేనే.
గెడి ఇద్దరికి ఎట్టబడుతుందిరా?
ఇద్దరికి పట్టదా?
ఒకరికే పట్టేది.
పెట్టేదేమో గడి ఒకరే, ఇద్దరు పెట్టరు ఆడా.
ఆ. ఆ.
ఇద్దరు పెడితే సచ్చావు.
అమ్మ కొనమ్మ గారు, ఆకు ఒక సున్న వేసుకుంటే కానం చేస్తానమ్మా.
అవును తల్లి.
ఏమ్మా?
ఏక మళ్ళీ లవలవలో నోరు కొట్టుకోవాలా.
అప్పుడు నెల్లప్పుడు బాగా తగ్గించాడు.
ఓపిక పెట్టుకోమంటే పట్టుకోదు.
ఓ నొప్పి, ఓ నొప్పి అంటే అప్పుడు బాగున్నా అని బాగుందా?
ఏమ్మా సాటి అడమనుషుల మాట నీకు న్యాయమేనా?
నాకు కూడా 12 మంది బిడ్డలు. నీలాగా ఓయమ్మ ఓరాయన అల్లా.
ఎంతమంది?
వంకాయ చెట్ల వంకాయలు వెలికినట్టే పెరకడమో పక్కన పెట్టడం.
మో, ఇంక 12 మంది అంట.
ఆ?
ఏమేమన్నా మంచిగా పందే
నీలాగా ఓయమ్మ ఓనాయన అంటావా?
కాదమ్మా, ఈమెమో పందెంగానే.
పందాలరా?
ఏ పంది నీటి నీట్టున్నావే?
నా బట్ట.
ఏడొచ్చింది ఇది? ఏయ్, చూడు, గుడ్డ వేసుకో, గుడ్డ సక్రంగా వేసుకో.
నా బట్టకి ఎప్పుడు ఇక్కడే చూపు.
ఎప్పుడు ఇటు ఇడుచుకొని ఉంటావా?
అంటానవే. ఆడదానికి అంత ఆయుధం బిత్రి సాధించు.
వస్తే బిత్తిరి, ఏం చేస్తున్నావు నువ్వు?
అక్కడ కూర్చోవే, కారం చేస్తా అంటానవే.
నువ్వు కూర్చొచ్చి నేను చేస్తా.
దీన్ని ఏడ తీసుకొచ్చినావురా? ఏడ దొరికింది ఇది?
పట్టకొచ్చి నేను. ఓ ఇది పైకిత్తు.
ఇన్నోరు బిట్లా. ఇదా?
ఎంతమంది నీకు మొగుళ్ళు?
99 మంది.
ఏమి తాలిపుట్టు తక్కువ ఉన్నాయా?
లోపల పెట్టొచ్చిన ఫ్రిడ్జ్ లో.
కూర్చోమ్మా.
తలారి తలారి, మరి 7 మంది వంటగారు మనుషులు వేసుకొని అలాగే కలుస్తుంది బాబు.
ఇడిచే నువ్వు పక్కకు పో. బాబు ఇక్కడ పట్టుకో. నువ్వు తీరా పిల్లలు పట్టుకుంటా. ఇట్రా చిన్నోడా బాబు నానా
అయ్యో రామ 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 రామ, అయ్యో శ్రీరామ రామ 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 రామ, అయ్యో శ్రీరామ రామ.
ఇట్రా మో ఈమె చూడండి మా ఎవరన్నా ఇంట్లో తీసుకున్నారంటే తీసుకున్నారు.
పోతండమ్మా.
ఇంకా ఏడన్నా చచ్చిపోయింది. ఆ బిడ్డల కాడ లేక చచ్చిపోయింది, పోస్ట్ మార్టం చేయలేక.
ఏమరా నీకు రాగమో?
బాధపడకు బంగారు తల్లి.
ఏమంటుంది అయ్యా? చేయమా నాకేమన్నా?
పట్టుకోనన్నా, ఏం కాదు.
రామా,
పండుని పెళ్లి చేసుకుంటామని రాదంట.
మీరు అక్కడ చూడగాకండి, ఆమె కంతా ఉంటుంది. ఇటు మనుకోండి, నువ్వు కూడా ఇటు మనుకో పైకి. ఇప్పుడు మీరు చూడకూడదంటే నీకు ఒక పని చేయాలి. ముందుకు రా. ఇట్లా అట్ట మనుకోమా, నువ్వు చేయి పెట్టు, పైకెత్తు, ఆ చేయి పైకెత్తు. అట్లా నువ్వు కూడా అట్ట పట్టుకోమా, ఎందుకంటే నీకు తెలియదు బిడ్డలకు కనిపిస్తుంది.
ఓయమ్మ, ఆడెవరో తొంగి చూస్తాడు బండ నక్కా.
సరే కట్టినాలే నాయన, ఇంక రెండు ముందుకు పో. మీరు గుడ్డ పట్టుకున్నారు కానీ సూచనలు కింద కనొచ్చమ్మా.
ఆ ఎగుముఖతో దిగుమక్కమ్మ.
ఊరికినే కేకలేసి ఒక పని బిడ్డను తీసిపోవాలి నువ్వు.
ఆ బాధపడకు బంగారు తల్లి.
కానుపు చేసి లంచం మన పని పెడుతుందా కుసన పెడుతుందా?
అమ్మా దిగువే.
ఏ కుసన పెడితే బిడ్డ దూపుతుందనే
నా మొగుడు లేరు, నా మొగుడు అన్ని నేర్పించిందా?
ఎట్టోట కాళ్ళ పెట్టి సావు. ఏం చేస్తావు? ఆడబిడ్డలు వచ్చినారు, ఏం మాట్లాడకూడదని.
ఆ బాధపడకు బంగారు తల్లి.
బాధపడకు బంగారు తల్లి, శీలము కొండమ్మా నీవు.
తలారి, మరి మరి కొండమ్మ వారికి ఆడబిడ్డ పుట్టింది బాబు.
మా బిడ్డ పుట్టిందా? బిడ్డనాడ పెట్టినావా?
చీర కింద.
చీర కింద.
చీర కింద అంటే పైన కింద బాబు.
ఆహా, పట్టు.
చూడు.
చిన్న బా, ఏం కలర్ ఉంది మా అమ్మ.
ఏమి?
చీ చీ చీ, అమ్మ కొట్టే, నాన్న కొట్టే, నా చిన్ని
ఎక్కరా చేతులేసేది?
నీ బిడ్డగా అంటుకుంటాడు, నువ్వు ఎగిరి పడుతున్నావు.
ఇక్కడుంది బిడ్డ.
చిన్న టాటా చెప్పు. టాటా, బాయ్ బాయ్. ఓ
ఓయమ్మా, అబ్బబ్బా.
తగిలిందమ్మా, పొరపాటు అయింది, పొరపాటు అయిపోయింది.
అబ్బా.
ఏమే?
నొప్పిగా
నేను పునికి తగిలిందా? పునికిరా ఏడ్చాకుమా. నోరు మూయి. నువ్వు ఏడ్చేది ఎందుకైతే నాకు తెలుసు, దానికోసమే కదా.
మరి నాకు డబ్బులు బాబు.
చిన్న పాపకు ముద్దు పెట్టుకుంటామ్మా.
నువ్వు ముద్దు పెట్టొద్దు, నా పింగొద్దు పో. బొట్ట.
ఏంది?
ముద్దు పెట్టద్దు, నా ముద్దు పెట్టద్దు పోరా.
వద్దా?
వద్దు, నాకు వద్దు పో.
ఇట్రా. నానా సౌండ్ తగ్గించు చిన్న, సౌండ్ తగ్గి ఇట్రా.
ఏమి?
సరేలే, ఆ అమ్మకి లోపలికి ఎత్తిపోయి స్నానం చేయించుకో.
వెళ్తురా?
పో.
వెళ్తున్నా బాబు.
పోమే.
పోతున్నారా?
ఏమే?
బాబు.
ఓయమ్మ, అటు గిరితే నేను పడాను కదా పెట్టేటోళ్ళక.
ఆ?
నాకు కుదరదు.
ఓ, చనిపోతాది మధ్యలో.
ఏ బిడ్డలుగాని లంచమని ఇది తెలుస్తుంది. ఏమో కాంత అయిపోయి ఒక రకం అయిపోయింది. అమ్మా, ఓ నీళ్ళు పోసుకున్నావా?
వస్తున్నా బాబు.